అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. దేవీం వాచమజన్యత్న దేవాస్తం విశ్వరూపః వసవో వదనదిశానో మాద్రేంచ మూర్జం దుహాన ధేనుర్వాగశ్మునప సుష్టైతు యస్యో నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళతయోః సంసరాన్ని నిత్యం సర్వదా జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే త్రేంగియుగం స్మరామి. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లాభస్తేషం జయస్తేషం కుతస్తేషం పరాభవః ఏషామింది వరశ్యామో హృదయస్థో జనార్దనః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యం నమః. ఉమామహేశ్వరాభ్యం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యం నమః. శచీపురందరాభ్యం నమః. అరుంధతీ వశిష్టాభ్యం నమః. శ్రీ సీతారామాభ్యం నమః. మాతాపితృభ్యం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఓం నమో నారాయణాయ. ఆచమనీయం. ఓం ఒకసారి చేయి పట్టండి. ఆచమనీయంకి మనం ఆడవాళ్ళం కాబట్టి నమః అని చెప్పాలి, మగవాళ్ళు స్వాహ అని చెప్పాలి. ఓం కేశవాయ నమః.
కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
మాధవాయ నమః.
ఇప్పుడు చేతులు కడుక్కోండి. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం శ్రీ దామోదరాయ నమః. ఓం సంరక్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. దీపారాధనం. దీపస్వం బ్రహ్మరూపోసి జ్యోతిషం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి ప్రత్యంస్య సర్వాన్ కమాంశ్చ దేహి మే. బోధీపదేవి రూపస్త్వం కర్మసాక్షి వ్యాహ్నికృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. దీపారాధన ముహూర్తః సుముహూర్తస్తు. పూజార్థే హరిద్ర కుంకుమ విలేపనం కరిష్యే. దీపాలకి కుంకుమలు పసుపులు అన్నీ పెట్టాము అని చెప్పేసి వాటిని పూజ అంతా కూడా ఉండండి అని చెప్పేసి వాటికి అడగడం. భూతోచ్చటనం. అక్షంతలు చేతిలో తీసుకుని వాసన పీల్చి ఇప్పుడు నేను చెప్పేసిన దాని తర్వాత పడేయండి వెనక్కి. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకః ఏతేషం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అపసర్పసతే భూత ఏ భూత భూమి సంస్థితః ఏ భూత విఘ్నకర్తరస్తే గచ్చంతు శివాజ్ఞయా.
ఏంటంటే భూతాలు పిశాచాలు ఏవైనా ఉంటే మీరు బ్రహ్మమే, మేము బ్రహ్మమే, మీకు మాకు తేడా లేదు, అందరము ఆ పరమాత్మ నుంచి వచ్చిన వాళ్ళమే. సో ఈ పూజని అసలు ఏ ఆటంకాలు లేకుండా చూసుకోండి అని చెప్పేసి భూత పిశాచాలకు కూడా ఇక్కడ ఉండే వాళ్ళు కాదు, ఇది మంగళమైన ప్రదేశం, సో మీరు ఉండొద్దు, వెళ్ళిపోండి అని.
ఏ మీరుండే చోటు కాదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పడం.
ప్రాణాయామం మనం చేసే పూజ టైంలో మనకి దేవుడి మీదే నిమగ్నం అయి ఉండాలి కాబట్టి మన మనసు మనం ప్రాణాయామం చేసుకోవాలి. ఇక్కడ గాయత్రి మంత్రంతో ఉన్న ప్రాణాయామం మంత్రం నేను ఇప్పుడు చదువుతాను. ఒకసారి ఊపిరి పీల్చి బిగబెట్టి వేలుతో మూసుకొని ముక్కు, నేను ఇది చదువుతున్నప్పుడు మీరు లోపల చెప్పుకోండి. దాని తర్వాత మళ్ళీ ఊపిరి
వదిలేయాలి.
ఊపిరి పీల్చి ఓం భుహుః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరో రసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. వదిలేయండి. ఇప్పుడు విశ్వక్సేనుడికి పూజ చేస్తాం. విశ్వక్సేనుడు అంటే మనకి జనరల్గా అన్ని పూజలకి గణపతి ఎలాగో విష్ణువుకి విశ్వక్సేనుడు అలాగా. పూజలో గణపతిని ఎలాగా
అంటే మనం అన్ని పూజలకి గణపతిని ఆరాధిస్తున్నట్టుగా ఆటంకాలు విఘ్నాలకు అధిపతి గణపతి కాబట్టి విఘ్నరాజుడికి మనం ఫస్ట్ ఎలాగ పూజ చేస్తామో అలాగే విశ్వక్సేనుడికి ఇప్పుడు పూజ చేయాలి.
ఆటంకాలు
వెంకటేశ్వర స్వామి విష్ణువు అవతారాల్లో ఏ అవతారానికి పూజ చేసినప్పుడైనా సరే విశ్వక్సేనుడికి పూజ చేయాలి ఫస్ట్.
సో మనం ఎలాగా గణపతికి పసుపుతో చేసి పెట్టుకుంటామో అలాగే విశ్వక్సేనుడు కూడా సేమ్ మనకి వైష్ణవులకు కాబట్టి పసుపుతో పెట్టుకోవాలి. తమలపాకులో పసుపుతో గణపతిలాగా విశ్వక్సేనుని చేసి మండపంలో పెట్టి స్థాపన చెయ్యాలి. మనం ఎలా షోడశోపచారం మన స్వామివారికి చేసుకుంటామో అది ఎక్కువ క్లుప్తంగా ఉంటుంది. కాకపోతే విశ్వక్సేనుడికి కొంచెమే ఉంటుంది కాబట్టి ఇలా చేసి తమలపాకులో స్వామివారిని పెట్టి స్థాపించాలి. పరివార సమేత శ్రీ విశ్వక్సేనాయ నమః ప్రాణ ప్రతిష్టానాం కృత్వా స్థాపయామి పూజయామి. విశ్వక్సేనాయ నమః. ధ్యానం. యస్యద్వీరద్వక్యార్ధ్యః పారిషద్యః పరసత్వం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. శుక్లాం వరదరం విష్ణుం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విశ్వక్సేనం ధ్యాయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః ఆవాహయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః సింహాసనం సమర్పయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః పాద్యం సమర్పయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః ఆచమనీయం సమర్పయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః స్నానం సమర్పయామి. స్నానంతరం ఆచమనీయం సమర్పయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః గంధం సమర్పయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః పుష్పం సమర్పయామి.
షోడశనామ పూజ. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం సూత్రవతే నాదాయ నమః. ఓం గజస్వముఖ సేవితాయ నమః. ఓం ప్రసన్నవదనాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రేతప్రాణయ నమః. ఓం ప్రభాకర సమప్రభాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం విశ్వరక్షాపరాయణాయ నమః. ఓం అంతరాయ విధ్వంసినే నమః. ఓం ఆర్యాయ నమః. ఓం అమాత్యాయ నమః. ఓం కృపానిధేయ నమః. ఓం పారిషాద ప్రముఖాయ నమః. ఓం సర్వపాపహరాయ నమః. శ్రీ విశ్వక్సేనాయ నమః. షోడశనాభిः పూజయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః. ధూపమాగ్రాపయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః. గుడకండం నివేదయామి. శ్రీ విశ్వక్సేనాయ నమః. తాంబూలాది సర్వోపచారం సమర్పయామి. శ్రీ విశ్వక్సేన ప్రసాదం శిరసా గృహ్ణామి. శ్రీ విశ్వక్సేనం యథాస్థానం ఉద్వాసయామి. శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ. ప్రాణాయామ్య ప్రీత్యార్థం మమ స్తనిస్థిత స్తనైశ్చర దోష పరిహారార్థం శ్రీ మదలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన ఉద్దిశ్య యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాప్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రావర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పదార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వ మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన క్రోధినామ సంవత్సరే హేమంత ఋతో శుభనక్షత్రే శుభయోగే సుకరణే ఏవాంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమన్ పైడపాల గోత్రస్య.
ఇప్పుడు మీ గోత్రనామాలని చెప్పుకోవాలి.
చేపూరి రూపశ్రీ నామధేస్య, చేపూరి కోటేశ్వర నామధేస్య, చేపూరి సుష్మా ప్రియాంక నామధేస్య,
మీ గోత్రనామాలని స్వామివారికి చెప్పుకొని సంకల్పం చెప్పుకోవాలి మనసులో.
మమ ఉపాప్త దురితక్షయ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సకుటుంబ సభ్యానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం స్థిత శనైశ్చర దోష పరిహారార్థం అలవేలు మంగా పద్మావతి సమితి శ్రీ వెంకటేశ్వర స్వామినః ప్రసాద సిద్ధ్యర్థం సప్తశనివార వ్రత కల్పోక్త విధానేన యథాశక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. షోడశోపచార పూజ. తదంగ కలసారాధనం కరిష్యే. కలసారాధనం. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రः సమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణः స్మృతः కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేద సామవేదో హ్యథర్వణः అంగే చ సహిత సర్వే కలశంబు సమాశ్రితः. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతే నర్మతి సింధు కావేరీ జలస్మిన్ సన్నిధాం కురు. ఆయంతు శ్రీ వెంకటేశ్వర స్వామి పూజార్థం దురితక్షయకారకः కలశోదకేన దేవామాత్మానాం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య.
ప్రాణప్రతిష్ఠ. ఇప్పుడు స్వామివారిని మనం ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం. ఇక్కడ శ్రీ వెంకటేశ పూజార్థం స్థాపితాం కలసం మయా ప్రాణప్రతిష్ఠాం కుర్వేహం పూజాంతం తిష్టతు స్థిరం ప్రాణప్రతిష్ఠాం కరిష్యే. ధ్యానం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం
యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ధ్యాయామి. స్వామిని ప్రాణప్రతిష్ఠ చేశాము. స్వామివారిని ఇప్పుడు వైకుంఠం నుంచి ఇక్కడికి రావాలి అంటే మనం ధ్యానం చేస్తున్నాం, స్వామి రాయ్యా ఇక్కడికి అని. సో ఆ స్వామివారిని ఇక్కడ ఆవాహనం చేయడానికి ఆవాహయామి దేవీసా సిద్ధగంధర్వ సేవిత పూజాం స్వీకురు మద్దతం ప్రసీద కరుణానిధి అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆవాహయామి. ఇప్పుడు వచ్చిన అమ్మవారు ఇంకా అయ్యవార్లకి రత్నసింహాసనం మనం ఏదైతే మండపం చేసామో అక్కడికి వచ్చి కూర్చోండి అని చెప్పేసి చెప్పడానికి దేవదేవ జగన్నాథ ప్రాణత క్లేశనాశన రత్నసింహాసనం దివ్యాం గృహాన మధుసూదన అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. రత్నసింహాసనం సమర్పయామి. ఇప్పుడు అమ్మకి నాన్నకి ఎవరైతే వచ్చారో వాళ్ళకి కాళ్ళు కడుక్కోండి అని ఫస్ట్ నీళ్ళు ఇస్తున్నారు. పాద్యం అంటారు కాళ్ళు కడుక్కోవడానికి. వాంఛితాం కురుమే దేవా దుష్కృతాం చ వినాశాయ పాద్యం గృహాన భగవాన్ మాతురుస్తంగ సంస్థిత అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పాద్యం సమర్పయామి. మీరు మానసికంగా అలవేలు మంగా పద్మావతితో కలిసి ఉన్న వెంకటేశ్వర స్వామి పాదాలని మీ చేతులతో మీరే కడుగుతున్నట్టుగా ఊహించుకోండి. ఇప్పుడు పాదాలు కడగడం అయింది కాబట్టి చేతులు ఆర్ఘ్యం, చేతుల్ని కడగడం. కురుస్వమేదాయాందేవ సంసారార్ధి భయాపహ కుసుమాక్ష్యత సంయుక్తాం గృహానార్ఘ్యం నమోస్తుతే అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. స్వామివారి చేతుల్ని మీరు నీళ్లు పోసి కడుగుతున్నట్టుగా మానసికంగా ఊహ చేయండి. ఇప్పుడు స్వామివారి ముఖాన్ని కడుక్కోమని చెప్పేసి నీళ్ళు ఇస్తున్నాము. అది ఆచమనం. నమః సత్యాయ శుద్ధాయ నిత్యాయ జ్ఞానరూపిణే గృహానాచమనం దేవ సర్వలోకైక నాయక అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమనం సమర్పయామి.
ఇప్పుడు పంచామృత స్నానం స్వామివారికి అమ్మవారికి. దదిక్షి రాజ్య మధుభిః శర్కరాఫాల మిశ్రితం పంచామృత స్నానమిదం గృహాన పురుషోత్తమ. అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతాలు అంటే మనకి నెయ్యి, పాలు, పెరుగు, బెల్లం, పటికలు వస్తాయి కదా, లేదంటే మనం ఈవెన్ హనీ కూడా వాడచ్చు. అవన్నీ ఒక దాంట్లోనే కలిపేసుకొని ఇలాగా పంచామృత స్నానం సమర్పయామి. మానసికంగా స్వామివారికి ఎలాగ గుడిలో పంచామృత స్నానాలు చేయిస్తారో అలాగే ఇక్కడ ఇంట్లో చేస్తున్నట్టుగా, స్వామివారే వచ్చి కూర్చుంటే స్వామివారికి చేస్తున్నట్టుగా ఊహించుకోండి. ఓం నమో నారాయణాయ. శుద్ధోదక స్నానం అంటే ఇప్పుడు స్వామివారి పంచామృతాలతో ఒళ్ళంతా ఉంది కదా, సో అది పోవడానికి నార్మల్ నీటిని వేసి స్నానం చేస్తున్నట్టుగా. గంగా గోదావరి కృష్ణ కావేరి ఆది నది జలైః శుద్ధోదక స్నానమిదం పాదోత్పుత సురాపగా శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రం ఇప్పుడు స్నానం అయిపోయింది కాబట్టి అమ్మవార్లకి అయ్యవార్లకి మనం పట్టుబట్టలు పెడుతున్నట్టుగా మానసికంగా ఊహించుకోండి. తప్తకాంచన సంకాసం పీతాంబరం ఇదం హరే గృహాన శ్రీ జగన్నాథ శ్రీనివాస నమోస్తుతే. అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఉపవీతం బ్రహ్మ విష్ణు మహేశానాయ నిర్మితం బ్రహ్మసూత్రకం యజ్ఞోపవీతం గృహణీశ్వ సప్తశైల శిరోమణి అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. స్వామివారికి యజ్ఞోపవీతం అంటే ఎలాగైతే బ్రాహ్మణులు వేసుకుంటారో ఒక తాడుని, అది స్వామివారికి బంగారం ఇచ్చినట్టుగా ఊహించుకోండి. గంధం స్వామివారికి ఇప్పుడు స్నానం అయింది, బట్టలు వేసుకున్నారు. సో గంధం బొట్లు పెడుతున్నట్టుగా ఊహ చేసి గంధం స్వామివారికి సమర్పించాలి. చందనాగురు కస్తూరి ఘనసార సమన్వితం గంధం గృహాన గోవింద పరమోదార పూరితం. అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి.
అక్షతలు. గోవింద పరమానంద హరిద్ర సహిత హితాక్షతాన్ విశ్వేశ్వర విశాలాక్ష గృహాన పరమేశ్వర. అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. అక్షతాన్ సమర్పయామి. పుష్పం సుగంధని సుపుష్పాని జాజికుందు ముఖాని చ మాలతి వకులాదీని పూజాతం ప్రతిగృహ్యతాం. అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఆల్రెడీ పూలతో అలంకరణ అయిపోయింది కాబట్టి ఒక పుష్పాంజలి ఇప్పుడు పెట్టాను. ఇప్పుడు అంగపూజ. స్వామివారికి అంగ అంగముగా ఒక్కొక్క నామం చెప్తూ అన్నీ బాగుండాలయ్యా నీకు అని చెప్పేసి మనం కోరుకుంటూ పూజ చేయాలి. శ్రీ వెంకటేశ్వరాయ నమః పాదో పూజయామి. శ్రీ వెంకటాధీశాయ నమః గుల్ఫౌ పూజయామి. శ్రీ ప్రదాయకాయ నమః జంగే పూజయామి. శ్రీ పద్మావతీపతయే నమః జానుని పూజయామి. శ్రీ జ్ఞానప్రదాయ నమః ఊరు పూజయామి. శ్రీనివాసాయ నమః కటిం పూజయామి. శ్రీ మహాభాగాయ నమః కటిం పూజయామి. నిర్మలాయ నమః ఉదరం పూజయామి. శ్రీ విశాలహృదయాయ నమః హృదయం పూజయామి. పరిశుద్ధాత్మనే నమః స్తనౌ పూజయామి. పురుషోత్తమాయ నమః భుజౌ పూజయామి. స్వర్ణహస్తాయ నమః హస్తౌ పూజయామి. వరప్రదాయ నమః కంఠం పూజయామి. లోకనాథాయ నమః స్కందౌ పూజయామి. సర్వేశ్వరాయ నమః ముఖం పూజయామి. రసజ్ఞాయ నమః నాసికాం పూజయామి. పుణ్యశ్రవణ కీర్తనాయ నమః స్తోత్రే పూజయామి. ఫుల్లంబిజలోచనాయ నమః నేత్రే పూజయామి. వర్చస్వినే నమః లలాటం పూజయామి. సహస్రశీర్షాయ నమః శిరః పూజయామి. రమ్య విగ్రహాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామావళి. ఓం వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశమే నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీ వత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపేశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిధియోగన రూపవతే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీ ప్రియాయ నమః. ఓం ధరాపతయ నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం త్రిధాత్మనే నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిరాతంకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరావాసాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిరుపద్రవాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం సర్పానయ నమః. ఓం నందికినే నమః. ఓం శంఖధరకాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం ఘటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆర్తలోకభయప్రదాయ నమః. ఓం ఆకాశరాజ వరదాయ నమః. ఓం యోగిహృత్ పద్మా మందిరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం జగత్పాలాయ నమః. పాపఘ్నాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం సింసుమరాయ నమః. ఓం జటాముకుటశోభితాయ నమః. శంఖమద్యోల సన్మంజు కింకిణ్యాకారండకాయ నమః. ఓం నీలమేఘశ్యామ తనవే నమః. ఓం బిల్వపత్రార్చిత ప్రియాయ నమః. ఓం జగద్వాపినే నమః. ఓం జగత్కర్త్రే నమః. ఓం జగత్సాక్షినే నమః. ఓం జగత్పతయే నమః. ఓం చిద్దితార్థప్రదాయకాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం దశార్యాయ నమః. ఓం దశరూపవతే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌర్యే నమః. ఓం హయగ్రీవాయ నమః. జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రవణ తారేడ్యాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం అనగాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగయాసక్తమానసాయ నమః. ఓం అశ్వరూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం ధనార్జనం సముత్సుకాయ నమః. ఓం ధనసారల సన్మధ్య కస్తూరి తిలకోజ్వలాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోక్తే నమః. ఓం చంద్రాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థ ప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. శ్రీమతే నమః. దుర్గ విక్రమాయ నమః. ఓం పరత్పరాయ నమః. పరబ్రహ్మణే నమః. శ్రీ గురువే నమః. జగదీశ్వరాయ నమః. ఇది శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయ నమః. సర్వభూతహితప్రదాయ నమః. శ్రద్ధాయ నమః. విభూత్యే నమః. సురభ్యే నమః. వర పరమాత్మికాయ నమః. వాచే నమః. పద్మలయాయ నమః. పద్మాయ నమః. శుచయ నమః. ఓం స్వాహాయ నమః. స్వాదాయ నమః. సుధాయ నమః. ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. లక్ష్మీ నమః. నిత్యపుష్టాయ నమః. విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తాయ నమః. వసుధాయ నమః. వసుధారిణ్యే నమః. కమలాయ నమః. కాంతాయ నమః. కామాక్షే నమః. క్రోధ సంభవాయ నమః. అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తాయ నమః. ఓం లోకసుఖ వినాశన్యే నమః. ఓం ధర్మలయాయ నమః. ఓం కర్ణాయ నమః. ఓం లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. పద్మమాలాధరాయ నమః. రమాయ నమః. దేవ్యే నమః. పద్మిన్యే నమః. పద్మగంధిన్యే నమః. పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసన్నాదిముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఇందిరాయ నమః. ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్ట్యే నమః. శివాయ నమః. శివకర్త్రే నమః. సత్యే నమః. విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. పుష్టయే నమః. దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. శాంతాయ నమః. శుక్లమాల్యాంబరధరాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. వసుంధరాయ నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనదానకర్త్రే నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైణి సౌమ్యయే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం రూపవేష్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం హిరణ్యప్రకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. మంగళదేవ్యే నమః. ఓం మంగళాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థాయ నమః. ఓం విష్ణుపత్ని నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. దేవ్యే నమః. సర్వోపద్రవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. భువనేశ్వర్యే నమః. ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
ఓం పద్మావతి అష్టోత్తర శతనామావళి. పద్మావత్యే నమః, దేవ్యే నమః, పద్మోద్భవాయ నమః. ఓం కరుణప్రదాయిన్యే నమః. ఓం సహృదయాయ నమః. ఓం తేజస్వరూపిణ్యే నమః. ఓం కమలముఖ్యే నమః. ఓం పద్మధరాయ నమః. ఓం శ్రీయే నమః. పద్మనేత్రాయ నమః. పద్మకరాయ నమః. ఓం సుగుణాయ నమః. ఓం కుంకుమప్రియాయ నమః. ఓం హేమవర్ణాయ నమః. ఓం చంద్రవందితాయ నమః. ఓం జగత్ప్రకాశ శరీరధారిణ్యే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం నిత్యకళ్యాణ్యే నమః. ఓం కోటిసూర్యప్రకాశిన్యే నమః. ఓం మహాసౌందర్యరూపిణ్యే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం బ్రహ్మాండ రూపవాసిన్యే నమః. ఓం సర్వవాంఛా ఫలదాయిన్యే నమః. ఓం ధర్మసంకల్పాయ నమః. ఓం దక్షిణ్య కటాక్షిణ్యే నమః. ఓం భక్తిప్రదాయిన్యే నమః. ఓం గుణత్రయ వివర్జితాయ నమః. ఓం సర్వలోకనాజనన్యే నమః. ఓం గుణత్రయ వివర్జితాయ నమః. ఓం కళాషోడశ సంయుక్తాయ నమః. ఓం సర్వలోకానాజనన్యే నమః. ఓం ముక్తిదాయిన్యే నమః. ఓం దయామూర్తయే నమః. ఓం ప్రజ్ఞాయ నమః. మహాధర్మాయ నమః. ఓం ధర్మరూపిణ్యే నమః. ఓం అలంకారప్రియాయ నమః. ఓం సర్వదారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం శ్రీ వెంకటేశ వక్షస్థలస్థితాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం తిరుచానూరుపురవాసిన్యే నమః. ఓం వేదవేద్య విశారదాయ నమః. ఓం విష్ణుపాద సేవితాయ నమః. ఓం రత్నప్రకాశ కిరీటధారిణ్యే నమః. ఓం జగన్మోహిన్యే నమః. ఓం శక్తిస్వరూపిణ్యే నమః. ఓం ప్రసన్నోదయాయ నమః. ఓం ఇంద్రాదిదైవ యక్ష కిన్నర పురుష పూజితాయ నమః. ఓం సర్వలోకన నివాసిన్యే నమః. ఓం భుజాయ నమః. ఓం ఐశ్వర్యప్రదాయిన్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం ఉన్నతస్థానస్థాయ నమః. ఓం మందరకామిన్యే నమః. ఓం కమలాకారిణి కరాయ నమః. ఓం వేదాంతజ్ఞానరూపిణ్యే నమః. ఓం సర్వసంపత్తిరూపిణ్యే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం పూజా ఫలదాయిన్యే నమః. కమలాసనాది సర్వదేవతాస్తుతాయ నమః. ఓం వైకుంఠవాసిన్యే నమః. ఓం ద్రాక్షాఫలపాయసప్రియాయ నమః. ఓం ఋతగీతప్రియాయ నమః. ఓం క్షీరసాగరోద్భవాయ నమః. ఓం ఆకాశరాజపూజితాయ నమః. ఓం సువర్ణ హస్తధారిణ్యే నమః. ఓం కామరూపిణ్యే నమః. ఓం కరుణకటాక్షధారిణ్యే నమః. ఓం అమృతానుజాయ నమః. ఓం భూలోకస్వర్గ సుఖదాయిన్యే నమః. ఓం అష్టదిక్పాలకాధిపత్యే నమః. ఓం మన్మథదర్ప సంహారిణ్యే నమః. ఓం కమలార్ధభాగాయ నమః. ఓం స్వల్పాపరాధ మహాపరాధ తక్షయే నమః. ఓం షట్కోటి తీర్థవాసితాయ నమః. ఓం నారద మునిశ్రేష్ఠ పూజితాయ నమః. ఓం ఆదిశంకర పూజితాయ నమః. ఓం మహాకీర్తి ప్రదాయిన్యే నమః. ఓం కృష్ణాతిప్రియాయ నమః. ఓం గంధర్వ శాప విమోచకాయ నమః. ఓం కృష్ణపత్యే నమః. త్రిలోక పూజితాయ నమః. ఓం జగన్మోహిన్యే నమః. ఓం శ్రీ సులభాయ నమః. ఓం సుశీలాయ నమః. ఓం అంజనాసుతాను గ్రహప్రదాయిన్యే నమః. ఓం నృత్తవాద్యోత్యే నమః. ఓం సమస్త శాస్త్ర విశారదాయ నమః. ఓం సువర్ణభరణధారిణ్యే నమః. ఓం ఇహ పరలోక సుఖప్రదాయిన్యే నమః. ఓం కరవీర నివాసిన్యే నమః. ఓం నాగలోకమణి సహాయ ఆకాశ సింధు కమలేశ్వర పూరితారథగమనయే నమః. ఓం శ్రీ శ్రీనివాస ప్రియాయ నమః. ఓం చంద్రమండలస్థితాయ నమః. అలవేలుమంగాయ నమః. ఓం దివ్యమంగళధారిణ్యే నమః. ఓం సుకళ్యాణ పీఠస్థితాయ నమః. ఓం కామ్యకవన పుష్పప్రియాయ నమః. ఓం కోటిమర్మద రూపిణ్యే నమః. ఓం బాలమండల రూపిణ్యే నమః. ఓం సర్వమానస వాసిన్యే నమః. ఓం సర్వాయ నమః. విశ్వరూపాయ నమః. దివ్యజ్ఞానాయ నమః. సర్వమంగళ రూపిణ్యే నమః. ఓం సర్వానుగ్రహప్రదాయన్యే నమః. ఓం ఓంకార స్వరూపిణ్యే నమః. ఓం బ్రహ్మజ్ఞాన సంభూతాయ నమః. ఓం శ్రీ పద్మావత్యే నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. ఇది శ్రీ పద్మావతి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ధూపం, స్వామివారికి ఇప్పుడు ధూపం వెలిగించాలి. దశాంగం గుగ్గులోపేతం గోగృహేతైన సమన్వితం ధూపం గృహాణ దేవీ చ సర్వలోక నమస్కృత. అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ధూపమాగ్రాపయామి. తండ్రి వెంకటేశ్వర, ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
దీపం. ఇప్పుడు స్వామివారికి దీపాలు ఏదైతే మనం ముందుగా అలంకరించి పెట్టుకున్నామో ఆ దీపాలలో నూనె పోసి
మనం దీపాలను వెలిగించుకోవాలి. ఇప్పుడు దీపాలన్నీ వెలిగించేశాక మళ్ళీ లైవ్లోకి వస్తా. అప్పటి వరకు ఒక 2-3 మినిట్స్ టైం పడుతుంది. ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు చాలా thank you so much అండి. నేను మళ్ళీ ఒక 5 నిమిషాల్లో మీకు మళ్ళీ లైవ్లో వచ్చేస్తా. Thank you for watching.